ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్ చూడండి, కాగడ మల్లె మొత్తం పూలన్నీ అయిపోయినాయి. మీకు ఆ ఐడియా కనబడుతుంది. ఇగో ఇక్కడ చూడండి, మీరు మంచిగా చూసుకోండి. ఏ దానికి కూడా మొగ్గలు లేవు, పూలు లేవు. ఇవన్నీ ఏం చేయాలంటే మొత్తం ప్రూన్ చేసేయాలి. ఇప్పుడు నేను చేసే పని అదే. అయితే ఏ బ్రాంచ్ కూడా ఉంచద్దు ఫ్రెండ్స్. ఏదైనా బ్రాంచ్ ఉంచినాం అనుకోండి మనకు చిగుళ్ళు రావు, మళ్ళీ మొగ్గలు రావు. నెక్స్ట్ సీజన్ కోసం అంటే ఈ సీజన్లో ఏమవుతుందంటే 2 సార్లు మనం క్రాప్ తీసుకోవాలంటే ఈ మొండలన్నీ కట్ చేసుకోవాలి. పెద్ద పెద్ద మండలు, చిన్న చిన్న మండలని ఏం ఆలోచించకుండా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఏం చేయాలంటే ఫ్రెండ్స్, వేర్ల కాడ కొంచెం గుల్లగుల్ల చేసేసి మనం compost ఇచ్చుకోవాలి. compost ఇచ్చేసిన తర్వాత కంపల్సరీ రిజల్ట్ అనేది మనకు కనబడుతుంది. మీకు ఆల్రెడీ ఇంతకుముందు చూసిండ్రు మీరు ఈ మొక్కనే. అయితే నేను మళ్ళీ మళ్ళీ చూపెట్టడానికి ప్రయత్నం చేసేది అందుకే, ఎందుకంటే మొత్తం ఎండిపోయిన కమ్మలు కానీ ఉల్లారిన కొమ్మలు కానీ ఉంటే మనకు పూలు అనేటివి పూయాయి. చూడండి కింద కూడా ఈ బ్రాంచెస్ ఎక్స్ట్రా బ్రాంచెస్ వచ్చినాయి చూడండి, వీటిని కూడా ఉంచొద్దు. ఈ విధానం కూడా మనం ఫాలో కావాలి. ఇవి ఫాలో అయితే ఏమవుతుందంటే మన మొక్కలు మంచిగా పూలు పూస్తాయి. ఆ పూలు పూసి మల్లె మొగ్గలు అయితే కంపల్సరీ రావాలంటే ఇదే విధానం ఫ్రెండ్స్. మల్లె చెట్టు అయినా ఇదే విధానం, మనం కాగడ మల్లె అయినా ఇదే విధానం, రెండింటికి ఒకటే విధానం. కాగడ మల్లె నేను ఇప్పుడు ప్రూవ్ చేస్తాను. అయితే ఎండల మొక్కలు ఉండడం ద్వారా మంచి రిజల్ట్ అయితే కనబడుతుంది. అయితే మల్లె మొక్కలు ఈ సన్లైట్ బాగా తాకి మంచిగా నీళ్ళు అందినాయి అనుకోండి, మంచి పూలు వస్తాయి ఫ్రెండ్స్. చాలా చాలా పూలు వస్తాయి. నేనైతే గమనించినది. ఈ మొక్కనైతే నేను ప్రతిసారి నేను ఇంకా వేరే మొక్కలు నీడలున్న మొక్కలు చూపిస్తాను మీకు. ఆ నీడలున్న మొక్కలను ఇక్కడ చూడండి, మీరు గమనించండి. మనం ఇక కటింగ్ చేయనే లేదు, ఆల్రెడీ చిగురు స్టార్ట్ అయింది. ఈ చిగురు స్టార్ట్ అయినాక ఏమైందంటే కొంచెం మంచిగా తయారైపోయి మళ్ళీ మొగ్గలు వస్తాయి. అయితే మనం ఈ ఆకులు తుంచడం ద్వారా చిగుర్లు కూడా బాగా వస్తాయి అన్నట్టు. ఇప్పుడు ఇటువంటి పూలు అయిపోయిన బ్రాంచెస్ అన్నీ కట్ చేసేయాలి. చిన్న చిన్న అయినా పర్లేదు, పెద్ద పెద్ద అయినా పర్లేదు, అది ఏదైనా సరే ఉంచద్దు. సమ్మర్లో మనకు ఇది ఫ్రీగా దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇంతకుముందు మనకు బండి ఆయన వచ్చిండు, ఆ బండి ఆయన వస్తే ఆపి ఇక్కడ వేసేసేయమని చెప్పిన. ఇది మన ఖాళీ ప్లేస్ కాబట్టి ఇక్కడ వేయడం ద్వారా మనకైతే compost లెక్క తయారైపోతుంది సీజన్ అయిపోయే వరకు. అయితే అక్కడ కూడా వేసిన చూడండి, ఇంకొక ప్లేస్లో కూడా వేసిన, అది కూడా వేసి వారం రోజులు అవుతుంది. ఆ వారం రోజుల కింద అదే వేసిన ఒక నెల వరకు మనకు అది ఈజీగా పిప్పి మొత్తం అనేది compost లెక్క మారిపోతుంది. ఆ నెల కాకపోయినా మనకు ఈ సమ్మర్ సీజన్ ఉంటుంది కదా, మార్చి ఏప్రిల్ 5 తారీఖు మనకు అది జూన్ వరకు స్టార్టింగ్ వరకైనా compost లెక్క మారిపోతుంది. లేకపోయినా మనకు అది కొంచెం మట్టి తక్కువ ఉన్నది కాబట్టి అందులోనే మనం మొక్కలు పెట్టుకున్నా కానీ మంచి పరిస్థితి అది ఉంటుంది. దీన్ని తీసేసుకొని వేరే మొక్కలు కూడా ఇచ్చేసుకోవచ్చు. ఈ మొక్కను మొత్తం ప్రూనింగ్ చేసిన, ఇంక కొంచెం ప్రూనింగ్ ఏమైనా ఉంటే చేసేసుకుంటా. అయితే మీకు చెప్పాలన్న పాయింట్స్ అయితే చెప్తా. ఇక్కడ వేర్ల కాడ చూడండి, మనం వాటరింగ్ అనేది కంపల్సరీ డైలీ చేయాలి. ఇప్పుడు వాటరింగ్ చేసినాం అనుకోండి, ఈజీగా మనకైతే ఈల్డ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఒక వారం 10 రోజుల్లో మీకు రిజల్ట్ అనేది కనబడుతుంది. వారం 10 రోజుల తర్వాత ఈ మొక్కను మీకు చూపిస్తా. ఇంతే ఫ్రెండ్స్. అయితే నేను మల్లె మొక్కను ఒకటి చూపిస్తారండి మీకు. మీకు నీడలున్న మొక్క ఎండలున్న మొక్కకు తేడా చూపిస్తా. ఈ మొక్క పూలు బాగా పోయడానికి, ఆ మొక్క పూలు వేయకపోవడానికి కారణం ఇదే చూపిస్తా. ఇగో ఇక్కడ గుబురుగా చెట్లు ఉన్నాయి, మొత్తం గుబురుగా చెట్లు ఉండడం వల్ల ఈ మల్లె మొక్క అయితే పూలు వేయట్లేదు. మీరు చూడండి, ఇగో ఇక్కడ మొత్తం నీడ పడుతున్నది. నీడ పడతలేదు, నీడ పడుతుంది కాబట్టి మనకు మొక్కలు అయితే పూలు వేయట్లేదు. మళ్ళీ ఇక్కడ ఈ బ్రాంచెస్ కూడా అన్నీ కట్ చేస్తాను. ఇంతే ఫ్రెండ్స్ మల్లె మొక్కల వీడియో. అయితే వేరే మల్లె మొక్క చూపిస్తా అని చెప్పినా కదా, ఇగో ఇది మంచి వాసన వస్తుంది మల్లె మొక్క. ఈ పూలు చూడండి, ఈ పూలు వస్తున్నాయి కానీ గుబురు గుబురుగా రావట్లేదు. పైన ఉన్న మొక్క ఎంత పూలు వస్తుందో, చిన్న మొక్కనే ఇంత పెద్దగా ఉన్న మొక్క కూడా పూలు వేయట్లేదు. కారణం ఏంటంటే షేడ్, నీడ. కానీ దీన్ని కూడా ప్రూన్ చేసి compost ఇచ్చిన మొన్ననే, కొంచెం చిగుర్లు వచ్చి కొన్ని కొన్ని పూలు అయితే వస్తున్నాయి. ఇంతే ఫ్రెండ్స్, మల్లె మొక్కలు బాగా పూలు వేయాలంటే ఇదే విధానాన్ని ఫాలో కావాలి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఈ పూలు చూపెట్టు ఒకసారి. ఇలా చెరుకు పిప్పి వాళ్ళని ఏమంటే వాళ్ళే చేస్తారు ఫ్రెండ్స్. చూడండి, నేనైతే బండి వీడియో తీసిన, పాపం ఆయనే మన ఇంటికాడ ఇట్లా అమ్ముకోవడానికి వచ్చినప్పుడు ఏమనంటే అక్కడ కింద పక్కన వేస్తున్నాడు. ఇది ఒక 2 months మనం వెయిట్ చేస్తే compost గా మారిపోతుంది. మారకున్నా పర్లేదు ఫ్రెండ్స్, మన అడుగు లేయర్ కింద ఇది వాడుకొని మంచిగా మన గార్డెన్ అయితే డెవలప్ చేసుకోవచ్చు. ఇది లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా మంచిగా ఉపయోగపడుతుంది మనకు. దీన్ని ఉపయోగపడడానికి మనం ఫస్ట్ అయితే ఏం చేయాలంటే పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే